హాయ్ అండి, welcome to Bala's vlogs. ఈరోజు ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. సమ్మర్ కదా, పుచ్చకాయ అవి తింటే మంచిదని చెప్పేసి పుచ్చకాయలు తీసుకొచ్చారండి. కానీ ఇడ్లీ పిండి, దోశ పిండి వాటి వల్ల పుచ్చకాయ కట్ చేసి ముక్క ఎక్కువైపోయిందండి. గిన్నెలు ఆ గిన్నెలు ఈ గిన్నెలు ఎక్కువైపోయింది, ఫ్రిడ్జ్లో పట్టట్లేదని చెప్పేసి జ్యూస్ చేసేసి ఒక బాటిల్లో పోసాను. ఆ జ్యూస్తో నేను ఈరోజు పుచ్చకాయ హల్వా చూపిస్తానండి. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నేను సెకండ్ టైం చేస్తున్నాను. చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీకు కూడా ఆ రెసిపీ చూపిస్తాను, వచ్చేసేయండి. ఆ రెసిపీ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఓకేనండి, ఇదిగోండి పుచ్చకాయని కట్ చేసేసి ముక్కలుగా చేసి మిక్సీ పట్టేసి బాటిల్లో పోసి పెట్టాను. ఫ్రిడ్జ్లో ఎక్కువ ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయదు కదా అని చెప్పేసి ఆ జ్యూస్ని వడగడుతున్నానండి. వడగడితే ఆ విధంగా వచ్చినాయి మనకి చిన్న చిన్న పల్స్, నెక్స్ట్ ఇవి ఉంటాయి కదా గింజలు, అవి కూడా ఆ స్ట్రైనర్లో వేస్తే దాంతో ఆగిపోతుంది. మనకి జ్యూస్ వరకే కిందకి దిగుతుంది. ఈ విధంగా ముక్కలు కట్ చేసిన ముక్కల్ని జ్యూస్ చేసేసి మొత్తం అదిగోండి జ్యూస్ ఆ విధంగా రెడీ అయింది. దీనిలోకి నేనేం చేస్తానంటే ఇప్పుడు బెల్లం వేస్తానండి. పుచ్చకాయ కొంచెం స్వీట్ ఉంటుంది, ఇంకొంచెం స్వీట్ వేస్తే బాగుంటుంది. పంచదార అయితే ఎక్కువ ఎవరు ఇష్టపడరు కదా, బెల్లం అయితే కొంచెం తింటారు కదా అని చెప్పేసి బెల్లం వేస్తున్నాను. ఎక్కువ పట్టదండి, కొద్దిగానే, ఎందుకంటే పుచ్చకాయ మనకు స్వీట్ ఉంటుంది కాబట్టి బెల్లం కూడా కొద్దిగానే వేసుకుంటాము. ఆర్గానిక్ బెల్లం అండి, డీమార్ట్లో తీసుకున్నాను నేను, చాలా బాగుంది బెల్లం మాత్రం. కొంచెం టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, మామూలు బెల్లం కన్నా కూడా ఈ బెల్లం కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కొద్దిగా బెల్లం పట్టిందండి. ఆ బెల్లాన్ని నేను పుచ్చకాయ జ్యూస్లో వేస్తాను. ఆ పుచ్చకాయ జ్యూస్లో ఈ బెల్లం కరగాలండి. కరిగిన తర్వాతే మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. మనం కొద్దిగా చేయి పెట్టి కలిపినా లేదా దేంతో అన్నా కలిపినా మిక్సీ అవసరం లేదు, మెత్తగా ఇలా ఇలా చేసుకుంటే సరిపోతుంది. మనము చాకుతో ఇట్లా అనేస్తే సన్నగా వచ్చేస్తుంది కదా. బెల్లం కరగాలి. కరిగిన తర్వాత కరిగేదాకా ఉండాలండి. మనం అలా స్టవ్ మీద పెట్టేస్తే ఆ గడ్డలు అట్లాగే ఇదవుతాయి. బెల్లం కరిగిన తర్వాతే మనం స్టవ్ మీద పెట్టాలి. నెక్స్ట్ నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. 2 అయితే సరిపోతుందండి. 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దాంట్లో వాటర్ వేసి మనకి ఉండలు లేకుండా కలుపుకోవాలి చక్కగా. కొంచెం ఉండలుంటే దీనికి జ్యూస్కి మిక్స్ అవ్వడం కష్టమవుతుంది కాబట్టి ఉండలు లేకుండానే మనం వాటర్ పోసి కలుపుకొని ఈ కార్న్ఫ్లోర్ని కూడా దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇది స్టవ్ మీద పెట్టకముందే ప్రాసెస్ అండి. మొత్తం అన్నీ కలిపిన తర్వాతే మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. కలర్ కొంచెం చేంజ్ అయినట్టు అనిపిస్తుంది, కానీ ఫుడ్ కలర్ వేయకుండానే హల్వా మంచిగా వస్తుందండి.
తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ కొంచెం అడుగున మందంగా ఉంటే గిన్నె బాగుంటుంది. మనకి హల్వా కదా, అడుగంటకుండా వస్తుందండి. అడుగంటినా కూడా టేస్ట్ బాగుంటుంది హల్వాకి, కానీ మరీ ఎక్కువ అడుగంటితే టేస్ట్ మారిపోతుంది. ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం మళ్ళీ ఇది కరుగుతూ ఉంటుంది, కానీ మనం కలుపుతూనే ఉండాలండి, అడుగంటకుండా. ఉండలు వస్తాయి, కార్న్ఫ్లోర్ వేసాం కదా. పక్కన ఇంకో స్టవ్ వెలిగించుకుని దాంట్లో చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేస్తే కొంచెం బాగుంటుంది టేస్ట్. స్వీట్స్కి మన నెయ్యితోనే బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవాలండి. సన్న సన్న కొంచెం కొద్దిగా, మరీ అంత సన్న కాకుండా కొంచెం పీసెస్గా వేసుకోవాలి. అవి కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ జీడిపప్పు, బాదం పప్పు ఫ్రై అయిన తర్వాతే మనం కిస్మిస్ వేసుకోవాలి. ముందే వీటితో పాటు వేసుకుంటే మాడిపోతాయి కిస్మిస్. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకున్నాను. వేసుకుని అవి కూడా కొంచెం బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి వాటిని పక్కన పెట్టాను. చూసారు కదా ఏ కలర్ వచ్చినాయో చక్కగా. అలా ఫ్రై చేసినప్పుడు కొంచెం తినాలనిపిస్తుందండి, కానీ ఎక్కడ ఒళ్ళొచ్చేస్తుందని భయం. ఇదిగోండి కలుపుతూ ఉండాలండి. చూసారు కదా కొంచెం గడ్డలు ఇప్పుడిప్పుడే ఇదవుతూ ఉంది, కొంచెం దగ్గర పడుతూ ఉంది. మనం వేసిన తర్వాత కలుపుతూ ఉండాలండి. ఇది మనకి రెడీ అవడానికి 15 to 20 minutes పడుతుందండి. కొంచెం కాకపోతే కొంచెం ఎక్కువ కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉంటేనే బాగుంటుంది. గడ్డలు అవ్వకుండా పడకుండా అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. ఇంత అక్కడికన్నా ఇప్పుడు చూసారు దగ్గర పడింది. కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుందండి, అయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఫుడ్ కలర్ వేయకుండానే ఆ రెడ్ కలర్కి ఆ పుచ్చకాయ జ్యూస్ దీనికి కలర్ మారిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఇది సెకండ్ టైం చేస్తున్నాను, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఎప్పుడు ఆ పుచ్చకాయలు అలా తినే కన్నా ఇట్లా కొద్దిగా టైం తీసుకున్నా కూడా మంచి హల్వా రెడీ అవుతుంది. చూసారా ఇంత అక్కడికన్నా ఇప్పుడు కొంచెం దగ్గర పడింది. కలుపుతూ ఉంటే కొద్దిగా దగ్గర పడుతూ ఉంటుంది. అయిన తర్వాత కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. మధ్యలో కొంచెం చిన్న వీడియో మిస్ అయినట్టుంది, కొద్దిగా నెయ్యి వేసానండి నేను, ఒక స్పూన్ నెయ్యి వరకు వేసాను. యాలకుల పొడి వేసాం కదా, వేసిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా దగ్గరికి వస్తున్న కొద్ది కలర్ మాత్రం మంచి కలర్ వస్తుంది. కలుపుతూనే ఉండాలండి, అది కొద్దిగా దగ్గర పడేదాకా కలుపుతూ ఉండాలి.
కొంచెం శ్రమ అనిపిస్తుంది అంతేనండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను బాగుంటుంది అని, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇంతకడికన్నా కలర్ మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి కొంచెం నెయ్యి రాసేసి పెట్టుకోవాలి. అదిగోండి, కొద్దిగా నెయ్యి వేసేసి చుట్టూ కూడా మనకు అంచులకు కూడా రాసుకోవాలండి. ఆ ప్లేట్ లోపల వరకు కాకుండా అంచులకు కూడా రాసుకుంటే మనకు తొందరగా తీసేటప్పుడు వస్తుంది. కొద్దిగా అతుక్కున్నట్టు అనిపిస్తుంది అంతే. చూసారు కదా, ఇంతకడికన్నా కలరు దగ్గర పడుతూ ఉందండి. మనం కలిపే కొద్దీ దగ్గర పడుతూ ఉంటుంది. వదిలేస్తే అలా చుట్టూ మాడిపోతూ ఉన్నట్టు అనిపిస్తుంది. చూసారు కదా, జీడిపప్పు కిస్మిస్తో బాదం పప్పుతో ఎంత బాగుందో హల్వా. ఇంతాక మనం అంత చాలా అనిపించింది, కానీ కొంచెమే అయింది. ఎక్కువ తినలేమండి, కొద్దిగా ఇది అనిపిస్తుంది. నెక్స్ట్ అది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ ప్లేట్లోకి తీసుకోవాలండి. నెయ్యి రాసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ ప్లేట్లోకి తీసుకొని చక్కగా చూడండి ఎంత బాగుందో. చూడటానికి కూడా కలర్ చాలా బాగుంది. కొద్దిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం పీసెస్ కట్ చేసుకోవచ్చు, లేదా స్పూన్ పెట్టుకుని అయినా మనం అలా హల్వా తినేసేయచ్చు. పీసెస్ కూడా అవుతుందండి. కొద్దిగా చల్లారనివ్వాలి. నాకు కొంచెం ఆతృత ఎక్కువ కదా, ఎలా వచ్చిందా ఎలా ఉందా ఏంటా అని చెప్పేసి నేను అలా పెట్టిన తర్వాత స్టవ్ మీద కట్టేసి గిన్నె కూడా పక్కనే ఉందండి, పక్కనే పెట్టుకుని ఆ స్పూన్ పెట్టుకుని తిన్నాను. టేస్ట్ చేశాను, చాలా బాగుంది టేస్ట్. అదిగోండి మీ ముందు కూడా టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పుచ్చకాయ తినడానికి ఇష్టపడని వాళ్ళు ఇలా చేసి పెట్టినా కూడా తింటారండి, చాలా బాగుంటుంది. నేను అదే చెప్తున్నాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంది అని. స్వీట్ కూడా సరిపోయిందండి, ఆ బెల్లం సరిపోతుంది. పుచ్చకాయ కొద్దిగా స్వీట్ ఉంటుంది కాబట్టి. అదిగోండి గిన్నె కూడా పక్కనే ఉంది, నేను వాళ్ళు తినేస్తున్నాను. వేడిగా కొద్దిగా టేస్ట్ చూశాను, బాగుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.